ఈ డోలా పట్టు అండి. శారీ డిజిటల్ డిజైన్ ఉంటుంది, జెరీ బార్డర్ ఉంటుంది, బాగా క్లాత్ స్మూత్ గా ఉంటుందండి, చాలా హైలైట్ ఉంటుంది.
ఓకే అండి.
శారీ ఈ విధంగా వస్తుందండి. ఇది కొంగు ఈ విధంగా ఉంటుందండి.
ఓకే అండి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే.
ఈ పెళ్ళిళ్ళకి బాగా పెట్టుబడులకు కూడా చాలా ఎక్కువ తీసుకుపోతుంటారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మెత్త మెత్త చీర కూడా రాదండి ఈ రేట్కి. మంచి ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి. రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలండి. లేటెస్ట్ మోడల్ అండి. స్టోన్ వర్క్ లో కట్ కట్ వర్క్ వచ్చి వస్తుంది. మొత్తం కలర్స్ కూడా light dark chart excellent chart అండి.
ఓకే అండి.
ట్వెల్వ్ కలర్స్ అండి, పన్నెండు కలర్లు అండి.
ఓకే.
సూపర్ గానే ఉంటాయి. లేటెస్ట్ మోడల్ ఇట్లా కట్ వర్క్ వస్తుందండి. ప్రతి శారీకి కట్ వర్క్ ఉంటుందండి. లేటెస్ట్ మోడల్ అండి, లేటెస్ట్ డిజైన్. మీనా బుట్ట వచ్చి వస్తుందండి.
ఓకే.
Medium border, contrast border, contrast Meena బుట్ట ఉంటుంది.
okay అండి.
శారీ మొత్తం మీనా బుట్ట వస్తుందండి.
ఓకే.
ఎయిట్ కలర్స్ వస్తాయండి. మీకు ఫోర్ కావాలంటే ఫోర్ కూడా తీసుకోవచ్చండి. మీకు శారీ ఈ విధంగా వస్తుందండి. కొత్త డిజైన్స్ మీకు వచ్చేసి నూట డెబ్బై రూపాయలు పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ అండి ఇది. బండిల్ బండిల్లో తీసుకోవాల్సి ఉంటుంది. బండిల్లో ఎన్ని కలర్స్, కలర్ కోట్ ఒకటి ఐదు నుంచి ఆరు ఆరు కలర్స్ వస్తాయండి. మొత్తం ఇట్లా బండిల్ అవసరం లేదు, కలర్ కోట్ ఒకటి ఇట్లా తీసుకోవచ్చండి.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్నూలులోని మించిన్ బజార్లో ఉన్నానండి. విక్టరీ సినిమా టాకీస్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ హిందూ శారీస్ అండి. ఇది ఒక హోల్సేల్ షాపు, పైన మరియు కింద ఉందండి షాపు. ఈరోజు స్పెషల్ కలెక్షన్ అండి. కార్తీక మాసం సందర్భంగా స్పెషల్ వీడియో అండి, స్పెషల్ కలెక్షను. మంచి మంచి ఫ్యాన్సీ శారీస్, పట్టు saris, trendy saris, work saris, daily wear saris ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో, అవి కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. కొన్ని రోజులే ఉంటుందండి ఆఫరు, అంతా హోల్సేల్లో డీల్ చేస్తారు. ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరన్నా మన యూట్యూబ్ ఛానల్లో మీ బిజినెస్ యాడ్ ఇవ్వాలనుకుంటే పైనున్న ఈమెయిల్ అడ్రస్ను సంప్రదించవచ్చండి. లేదా కామెంట్ బాక్స్లో యూట్యూబర్ నంబర్ అంటే నంబర్ ఇస్తాను. ఫ్రెండ్స్, మంచి కలెక్షన్ ఉంది, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మిస్ కాకుండా. రేట్స్ అయితే మంచి ఆఫర్ రేట్స్ ఉన్నాయి. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకు మంచి సపోర్ట్ చేస్తారు. అలాగే జిఎస్టీ కూడా తీసుకోరండి. తమ్నేల్లో పెట్టినట్టు నో జిఎస్టీ, మనం ఏ రేట్ అయితే చూపించామో వీడియోలో అదే రేట్కి ఇస్తారు. హోల్సేల్లో డీల్ చేస్తారు ఫ్రెండ్స్. వివరాలన్నీ వీడియోలో చూద్దాం. Let's start the video.
Hi అండి, నమస్తే. మన షాప్ పేరు వచ్చి హిందూ శారీస్ అండి. కర్నూలు మించిన్ బజార్లో ఉంటుంది. విక్టరీ సినిమా టాకీస్ దగ్గరకు వచ్చి మన షాప్కి వస్తే ఒక టెన్ షాప్స్ దాటి మన షాప్ వస్తుందండి. ఇప్పుడు కార్తీక మాసము పెళ్ళిళ్ళ సీజన్ సంబంధించి కొత్త కొత్త డిజైన్స్, చాలా మోడల్స్, చాలా ఆఫర్స్ వచ్చాయండి. ఈ షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవాలి. అంతా హోల్సేల్ ఉంటుంది. మీకు పెళ్ళిళ్ళకి కానీ, పెట్టుబడుల చీరలు కానీ, ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి కానీ అందరికి సరిపోయే డిజైన్స్, కొత్త డిజైన్స్ ఆఫర్ ధరలో తీసుకొచ్చామండి. ఈ డిజైన్స్ అన్ని చూసుకొని రావాలండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి.
లేటెస్ట్ మోడల్ అండి, కొత్త డిజైన్స్. మీకు వచ్చేసి నూట డెబ్బై రూపాయలు పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ అండి ఇది. బండిల్ బండిల్లో తీసుకోవాల్సి ఉంటుంది. బండిల్లో ఎన్ని కలర్స్, కలర్ కోట్ ఒకటి ఐదు నుంచి ఆరు ఆరు కలర్స్ వస్తాయండి. మొత్తం ఇట్లా బండిల్ అవసరం లేదు, కలర్ కోట్ ఒకటి ఇట్లా తీసుకోవచ్చండి.
ఓకే అండి, Daily wear sarees.
Daily wear sarees అండి. శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే అండి, with blouse sarees.
Sari with blouse మీకు ఈ విధంగా వచ్చేస్తాయి.
Okay, shibori designs, flower designs.
shibori design, దీంట్లో ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. రేట్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు అండి. One seventy rupees, no G S T అండి.
Okay
సేమ్ ఇదే రేట్కే ఇస్తామండి. దీంట్లో మళ్ళీ పైన ఎక్స్ట్రా రేట్లు ఏమి ఉండదు. మీరు స్క్రీన్ పైన రేట్తో సహా ఉంటుంది. స్క్రీన్ షాట్ చూపించి మరీ తీసుకుని పోవచ్చండి. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న డిజైన్ ఉంటుంది.
ఓకే అండి.
ఈ లేటెస్ట్ మోడల్. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ ఈ విధంగా వస్తాయండి. బండిల్ బండిల్ ఇట్లా దండిగా ఉంటాయండి. మీకు కావాల్సిన డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చండి. రేట్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అండి, రెండు వందల నలభై రూపాయలు.
ఓకే అండి, two hundred and forty rupees అండి ఇవి.
ఇంకా models క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు చిన్న మడత కూడా పడదండి, చిన్న ఫోల్డింగ్ కూడా పడదు.
ఓకే
ఈ లేటెస్ట్ మోడల్ అండి, కొత్త డిజైన్. దీంట్లో డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి.
ఓకే అండి.
పెళ్ళిళ్ళకి పెట్టుబడులు పెట్టడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఓకే
చాలా మీకు శారీ కూడా ఇట్లా మీకు రేడియం డిజైన్ వచ్చి వస్తుంది. ఇట్లా జులుకులు ఉంటుంది. క్లాత్ స్మూత్ ఉంటుందండి.
ఓకే అండి.
ఇదంతా డిజిటల్ డిజైన్. బండిల్కి ఆరు వస్తాయండి, ఆరు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆఫర్ రేట్ అండి రెండు వందల అరవై రూపాయలండి. పెట్టుబడులు పెట్టడానికి పిల్లలకి చాలా బాగుంటుందండి.
ఓకే అండి, only two sixty rupees wholesale price కదండి.
Only two sixty rupees అండి. హోల్సేల్ ప్రైస్ అండి, సింగిల్ ఇవ్వబడదండి. లేటెస్ట్ మోడల్ అండి. ఇది వచ్చే డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది.
ఓకే అండి.
ఫ్యాన్సీ డిజైన్, క్లాత్ స్మూత్ ఉంటుందండి. ఈ బండిల్కి వచ్చేసి ఎయిట్ వస్తాయండి. మీకు ఇంటికాడ అమ్ముకున్న వాళ్ళకి ఫోర్ కావాలంటే ఫోర్ కూడా ఇస్తామండి.
ఓకే
ఈ ఫోర్ కానీ ఈ ఫోర్ కానీ ఇట్లా తీసుకోవాల్సి ఉంటుందండి.
అండి, మంచి వాటర్ పెయింట్ లాగా ఉందండి డిజైన్.
మినీ వాటర్ పెయింట్ మాదిరి లేటెస్ట్ డిజైన్ అండి. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి. రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలండి. ఆఫర్ రేట్ అండి, టూ ఎయిటీ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి.
చిన్న జరీ కూడా ఉంటుందండి లైట్గా శారీ మొత్తం.
ఓకే అండి, విత్ బ్లౌజే కదండి.
విత్ బ్లౌజ్ అండి, ప్రతి ఒక్కటి విత్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే అండి.
బ్లౌజ్ లేకపోతే చెప్తామండి. ఈ ప్యూర్ క్రేప్ అండి, హైలీ క్రేప్, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే అండి.
ఇంతకన్నా స్మూత్గా శారీ తయారు కాదండి, అంత స్మూత్ ఉంటుంది.
ఓకే
ఇది డార్క్ కలర్ చార్ట్, ఇక్కడ వచ్చేసి లైట్ కలర్ చార్ట్ ఇట్లా బండిల్ వస్తుందండి. బండిల్కి వచ్చేసి సిక్స్ కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
సిక్స్, కొన్ని ఎయిట్ ఉంటాయి, కొన్ని ఫోర్ ఉంటాయి. ఇవి ఇట్లా ఫోర్ వస్తే ఫోర్ ఇస్తామండి, సిక్స్ వస్తే సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎయిట్ వస్తే ఫోర్ కూడా ఇస్తాము. ఈ విధంగా వస్తుందండి డిజైన్. లైట్ కలర్ డిజైన్ ఉంటుంది, డార్క్ కలర్ డిజైన్ ఉన్నాయండి. సూపర్ క్వాలిటీ అండి.
ఓకే అండి, కొంగు పాటు.
ఇది కొంగుపాటు అండి. ఇది ఎక్సలెంట్ ఉంటుందండి,
ఓకే
చాలా హైలైట్ ఉంటుందండి శారీ. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ అండి ఇది. మామూలుగా ఈ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి.
బ్లౌజ్.
మనకు హోల్సేల్ ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మనకు హోల్సేల్లో ఆఫర్ రేట్లు ఇస్తుందండి. జస్ట్ మూడు వందల రూపాయలు అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఇది ఓన్లీ ఆఫర్ రేట్ అండి.
ఓకే అండి, Offer price only three hundred అండి.
కార్తీక మాసం ఆఫర్ ప్రైస్ అండి. ఎక్సలెంట్ ఉందండి, తీసుకుని యూజ్ చేసుకోవాలండి. ఈ డోలా పట్టు అండి. శారీ డిజిటల్ డిజైన్ ఉంటుంది, జెరీ బార్డర్ ఉంటుంది, బాగా క్లాత్ స్మూత్గా ఉంటుందండి.
ఓకే అండి.
చాలా హైలైట్ ఉంటుంది. శారీ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి, సెట్లు అన్నీ ఉంటాయండి.
సెట్లో ఎయిట్ ఉంటాయండి. మామూలుగా అయితే ఎయిట్ తీసుకోవాలి, కానీ ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి చేసే వాళ్ళకి మేము అంత పెట్టుబడి పెట్టలేమండి. మేము వెరైటీస్కి కొన్ని కొన్ని అన్ని వెరైటీస్ ఎక్కువ తీసుకుంటున్నాము అంటే వాళ్ళకి ఫేవర్ చేస్తామండి. బాగా ఇంటికాడ తీసుకున్న అమ్ముకునే వాళ్ళకి మంచిగా మేము గైడెన్స్ ఇస్తాము.
ఓకే అండి.
ఇది కొంగ ఈ విధంగా ఉంటుందండి.
ఓకే అండి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే
ఈ పెళ్ళిళ్ళకి బాగా పెట్టుబడులకు కూడా చాలా ఎక్కువ తీసుకుపోతుంటారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మెత్త మెత్త చీర కూడా రాదండి ఈ రేట్కి. మంచి ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి. రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలండి.
ఓకే అండి, only two eighty అండి.
Just only two eight rupees అండి.
పై వైపు ఈ విధంగా ఉంటుందండి బార్డరు.
ఈ విధంగా చిన్న పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద మీడియం బార్డర్ వస్తుంది.
ఓకే, మీడియం బార్డర్ ఉంటుంది, చాలా బాగుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి వస్తుందండి. మంచి పెట్టుబడులకి బాగా యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే
మీకు ఫైవ్ హండ్రెడ్ లుక్ ఉంటుందండి.
ఓకే అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
జరీ బార్డర్లో హాఫ్ పట్టు క్లాత్ మీద వస్తుంది. శారీ కిట్ జులుకులు కూడా వస్తాయండి.
ఓకే అండి.
దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే
మీకు ఇవి సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఇవి వచ్చేసి రేట్ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు ఆఫర్ రేట్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి ఎక్సలెంట్ అండి.
ఓకే అండి, చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా చీప్ చీప్ అండ్ రేట్ పడుతుందండి. మూడు వందల ముప్పై మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు అండి.
ఓకే అండి,
ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. నెక్స్ట్ చూద్దామండి.
ఒకసారి కాంటాక్ట్ చేయండి పైన నంబర్కి, మీకు డీటెయిల్స్ చెప్తారు.
మీకు స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయండి, ఫోన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ అన్నీ చెప్తామండి. మీరు వచ్చేయచ్చు అండి.
కొత్తగా పెట్టాలనుకుంటే కూడా సపోర్ట్ చేస్తారండి. ఏ వెరైటీస్ ఎలా పెట్టాలి, ఏది హోల్సేల్ ప్రైస్ ఎలా ఉంటుంది, ఎంతవరకు అమ్మొచ్చు అనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది లేటెస్ట్ మోడల్ అండి. దీంట్లో మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే
మీకు ఇక్కడ చిన్న ఎంబ్రాయిడరింగ్ డిజైన్ ఉంటుందండి. శారీ మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరింగ్ డిజైన్ వచ్చి వస్తుంది.
ఓకే అండి.
మీకు ఫ్లవర్స్ కలర్స్ కూడా బాగా బ్రైట్ కలర్స్, అట్రాక్టివ్ కలర్స్ ఉంటాయండి.
ఓకే
సూపర్ ఉంటుంది. ఇది కూడా మంచి ఆఫర్ రేట్లో పెట్టామండి. చాలా తక్కువ రేటుకి. ప్యూర్ లేజర్ క్లాత్, చిన్న మడత కూడా పడదండి, ఫోల్డింగ్ కూడా పడదు.
ఓకే అండి, లేజర్ క్లాత్.
ఎక్సలెంట్ ఉంది. ఇంకా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాము. ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్ విజిట్ అయితే ఇంకా బాగా చూసి తీసుకోవచ్చండి. మీకు రేట్ వచ్చేసి ఇది కూడా ఆఫర్ రేట్ అండి, మూడు వందల నలభై రూపాయలండి.
ఓకే అండి.
శ్రావణ మాసం ఆఫర్ రేట్ అండి ఇది.
ఓకే అండి, three hundred and forty rupees.
Three hundred forty rupees only అండి.
బటర్ఫ్లై డిజైన్ అండి, ఆన్లైన్ డిజైన్, ఇప్పుడు ఫుల్ రన్నింగ్ మోడల్ అండి. ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే అండి, stone work.
Stone work, cut cut work వచ్చి వస్తుంది, బటర్ఫ్లై వస్తుంది, బార్డర్ అంతా బటర్ఫ్లై ఉంటుందండి.
ఓకే ఓకే అండి.
ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఓకే
మీకు ఇంటికాడ అమ్ముకున్న ఫోర్ కావాలంటే ఫోర్ కూడా ఇస్తామండి. ఎయిట్ వస్తే ఫోర్ ఇస్తామండి, సిక్స్ వస్తే సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే అండి.
మీరు ఇబ్బంది పడకూడదు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఈజీగా తీసుకొని మీరు మంచిగా అమ్ముకోవాలండి. మీకు ఇది కూడా ఆఫర్ రేట్ అండి, మూడు వందల అరవై రూపాయలు అండి.
ఓకే అండి, three hundred and sixty rupees.
Three hundred sixty rupees అండి. ఆన్లైన్లో సిక్స్ హండ్రెడ్ అమ్ముతున్నారండి, మీకు only three hundred sixty rupees only అండి.
ఓకే అండి, ఓన్లీ ఓన్లీ మంచి రీజనబుల్ ప్రైస్ అండి.
మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది క్యాట్లాగ్ మోడల్ అండి. ఇట్లా మన క్యాట్లాగ్ మోడల్లో చాలా వెరైటీస్, చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే
ఇది వచ్చేసి స్టార్టింగ్ రేట్ అండి.
ఓకే
లేటెస్ట్ మోడల్, ఫుల్ షైనింగ్, రే మనకు అన్ని ఎత్తి కొట్ట colour, radium colours, different colours, different designs అండి. Eight colours, eight designs, sari full shining ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది.
ఓకే అండి.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి.
అవునండి, షైనింగ్ ఉంటుంది.
లేటెస్ట్ మోడల్ మీకు ఆఫర్ రేట్ అండి. ఇది జస్ట్ మూడు వందల యాభై రూపాయలు అండి ఆఫర్ రేట్ అండి. మీకు ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు అండి. పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఈజీగా తీసుకుపోయి పెట్టుకోవచ్చు అండి. ఫైవ్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటుంది. మీకు త్రీ ఫిఫ్టీకే దొరుకుతుంది.
ఓకే అండి.
ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీ పెళ్లిళ్ళ సీజన్ కి అన్నిటికీ బాగా బాక్స్ ఐటమ్ బాగా యూజ్ అవుతుందండి.
ఓకే అండి, బాక్స్ ఐటము, కంపెనీ ఐటమ్ అండి.
ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ అటు చూడండి, మీకు క్యాటలాగ్లు చాలా ఉన్నాయండి.
ఓకే అండి, క్లా క్యాటలాగ్ చూడొచ్చండి.
వీటికి four hundred, five hundred, six hundred, seven hundred, eight hundred చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి.
క్యాటలాగ్స్ అయితే ఫుల్ ఉన్నాయండి.
మోడల్స్ చాలా ఉన్నాయండి.
ఓకే
మోడల్ అండి. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్. మీకు వచ్చేసి ఓన్లీ సిక్స్ కలర్స్ వస్తాయి. ఎక్సలెంట్ ఉందండి. ఇట్లా మగ్గం వర్క్ జాకెట్ వచ్చి వస్తుంది.
ఓకే అండి. Okay
Different colours, different design. Jacket ఈ విధంగా ఉంటుందండి.
ఓకే అండి.
ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. సూపర్ గాను ఉంటుంది మగ్గం వర్క్ బ్లౌజ్.
ఓకే
మీకు రేట్ వచ్చేసి ఆఫర్ రేట్ అండి, మూడు వందల ఎనభై రూపాయలు ఓన్లీ అండి. Three hundred eighty rupees only అండి.
okay అండి, three eighty rupees. Colours కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటాయండి.
శారీ కూడా చాలా బాగుందండి.
బాగా స్మూత్ శారీ అండి. లేటెస్ట్ మోడల్ అండి. స్టోన్ వర్క్ లో కట్ కట్ వర్క్ వచ్చి వస్తుంది. మొత్తం కలర్స్ కూడా light, dark chart, excellent chart అండి.
ఓకే అండి.
ట్వెల్వ్ కలర్స్ అండి, పన్నెండు కలర్లు అండి.
ఓకే
సూపర్ గానే ఉంటాయి. లేటెస్ట్ మోడల్ ఇట్లా కట్ వర్క్ వస్తుందండి. ప్రతి శారీకి కట్ వర్క్ ఉంటుందండి.
ఓకే అండి.
శారీ మొత్తం కట్ వర్క్ వచ్చి స్టోన్ వచ్చి వస్తుంది. చాలా గ్రాండ్ గా కనపడుతుందండి. ఆఫర్ రేట్ అండి, చాలా తక్కువ అండి. మీ స్టాక్ త్వరగా వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. రేట్ వచ్చేసి జస్ట్ నాలుగు వందల రూపాయలు ఓన్లీ అండి.
ఓకే అండి, four hundred only.
Four hundred rupees excellent గా ఉంటుందండి. Latest model shibori design, light colour chart, dark colour chart, excellent colours.
Okay అండి, mirror model.
ఇప్పుడు బాగా అమ్మాయిలకి వాళ్ళకి కట్టుకోవడానికి ఎక్సలెంట్ మోడల్ ఉంటుందండి. ఇదంతా ఆన్లైన్ శారీస్, డిఫరెంట్ కొత్త మోడల్ తెప్పించామండి.
ఓకే
ఓన్లీ ఫెస్టివల్ కోసం తీసుకొచ్చాము. శ్రావణ మాసం ఆఫర్ల మీద తీసుకొచ్చాము. మంచి ఆఫర్ రేట్ అండి. ఇది కూడా మీకు చాలా గ్రాండ్ ఉంటుంది. రేట్ వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు అండి. ఫైవ్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి, ఫైవ్ ట్వంటీ.
ఆఫర్ రేట్ అండి. మన రేటు చాలా ఎక్సలెంట్ ఉందండి.
చాలా బాగుందండి,
Sari mirrors, cut work excellent ఉంటుందండి.
గ్రాండ్ లుక్ ఉందండి.
చాలా గ్రాండ్ లుక్ ఉంది.
కలర్స్ చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఈ విధంగా వస్తుందండి శారీ.
లైట్ అండ్ డార్క్ షేడ్ రెండు షేడ్స్ ఉన్నాయండి.
ఈ విధంగా ఉంటుందండి శారీ, ఎక్సలెంట్ ఉంటుంది.
సూపర్ ఉందండి. ఓకే
స్టార్టింగ్ రేటు మన ఆఫర్లో తెప్పించామండి. ఎక్సలెంట్ ఉందండి, గ్రాండ్గా ఉంటుంది శారీ. మీకు ఎయిట్ కలర్స్ వస్తాయండి. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. మీకు ఇది కూడా మంచి ఆఫర్ రేట్ తెప్పించాము.
ఓకే అండి. ఓకే
పెట్టుబడులు పెట్టడానికి పెళ్ళిళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. అమ్మవార్లకు కట్టేయడానికి కూడా రేపు శ్రావణ కార్తీక మాసంలో మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే
బ్లౌజ్ ఇదండి.
ఓకే అండి. బ్లౌజ్ మంచి గ్రాండ్ లుక్ ఉందండి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే,
ఎక్సలెంట్ ఉంటుందండి, ఫుల్ గ్రాండ్గా ఉంటుందండి శారీ.
ఫుల్ గ్రాండ్ ఉందండి శారీ.
ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఆఫర్ రేట్ అండి జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలండి.
ఓకే
అండి latest model, only six colours వస్తాయి.
okay అండి.
సిక్స్ తీసుకోవాల్సి ఉందండి. చాలా లేటెస్ట్ మోడల్, బాగా డిజైన్ కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుందండి.
ఓకే
ఈ విధంగా వస్తుంది. కొంగు పాట అండి ఇది, పళ్ళు.
ఓకే అండి. పళ్ళు.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి, గ్రాండ్ లుక్ ఉందండి ఇది కూడా.
కింద బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరు, ఈ విధంగా లుక్ వస్తుందండి.
ఓకే,
సూపర్గానే ఉంటుందండి శారీ, ఎక్స్ ఎక్సలెంట్ ఉంటుంది. సిల్వర్ మీకు గోల్డ్ రెండు మిక్సింగ్ అండి, మిక్సింగ్ డిజైన్.
అవునండి, రెండు మిక్సింగ్ ఉన్నాయి.
బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, మీకు బార్డర్ కూడా ఉంటుంది చేతులకి, చిన్ని బుట్టీస్ వస్తాయి.
ఓకే అండి. ఓకే
మీకు ఇది కూడా ఆఫర్ రేట్ అండి, ఎక్సలెంట్ ఆఫర్ రేటు. మీకు జస్ట్ ఐదు వందల రూపాయలు అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి, ఈజీగా థౌజండ్ వరకు అమ్ముకోవచ్చండి.
ఈజీగా థౌజండ్ వరకు అమ్ముకోవచ్చండి.
చాలా బాగుందండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. డిజైన్ కూడా మంచి లుక్ డిజైన్ ఉందండి.
మంచి లుక్ డిజైన్ అండి. కార్తీక మాసం ఆఫర్ అండి ఇవి, ఎక్సలెంట్ ఉంటాయి.
ఇలాంటి శారీస్ చూడాలంటే మీరు కంపల్సరీ విజిట్ చేయాల్సిందే అండి ఒకసారి Indu Sarees, Minchin Bazar, Kurnool కండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఈ బనారస్ మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. క్లాత్ చాలా సూపర్ స్మూత్గా ఉంటుంది.
ఓకే అండి.
మొత్తం ఫుల్ జెరీ వస్తుందండి శారీ మొత్తము, మొత్తం జెరీ అండి.
ఓకే ఓకే అండి.
క్లాత్ కూడా స్మూత్ క్లాత్ అండి, ఒకసారి పట్టుకొని చూడండి, క్లాత్ స్మూత్గా ఉంటుంది.
అవునండి, చాలా సాఫ్ట్గా ఉందండి.
ఇది కూడా కొంగండి ఇది.
ఓకే
శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి, ఎక్సలెంట్ ఉంటుందండి. మొత్తం ఫుల్ జెరీ అండి, నో గ్యాప్,
ఓకే, మొత్తం జరీ వర్క్ అండి, చాలా బాగుంది.
ఎక్సలెంట్ వస్తుందండి. మీకు ఇదంతా ఆఫర్ రేట్ అండి, ఎక్సలెంట్ ఆఫర్. మీకు చాలా తక్కువ రేట్, ఎయిట్ కలర్స్ ఉన్నాయండి ఇవి. మీకు ఫోర్ కావాలంటే ఫోర్ కూడా ఇస్తాము. రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అండి, only offer Rate అండి.
ఓకే అండి, four fifty rupees.
ఓన్లీ ఇప్పుడు కార్తీక మాసం ఆఫర్లో మాత్రమే దొరుకుతాయి ఈ ఐటము, మళ్ళీ దొరకవండి.
మోడల్ అండి, కాపర్ డిజైన్ వచ్చి వస్తుంది.
ఓకే ఓకే అండి.
మీకు ఎయిట్ కలర్స్, అన్ని డిఫరెంట్ కలర్స్, గ్రాండ్ కలర్స్ వస్తాయండి. మొత్తం కాపర్ డిజైన్ ఉంటుందండి. ఈ విధంగా క్లాత్ స్మూత్ గా ఉంటుంది.
ఓకే
శారీ కూడా బాగా గ్రాండ్ గా ఉంటుందండి. ఈ కొంగు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం బుట్టీస్ వస్తాయి. మీకు ఇదంతా ఆఫర్ రేట్ అండి, ఏడు వందల రూపాయలు అండి.
ఓకే అండి.
Just seven hundred rupees only అండి. ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా రకాలు ఉంటాయండి.
ఓకే అండి.
మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు అన్నీ తెలుస్తాయండి. ఎప్పటికప్పుడు మోడల్స్ మారుతూ ఉంటాయి, డిఫరెన్స్ డిఫరెంట్ వస్తుంటాయండి.
ఓకే అండి. మోడల్స్ డిజైన్స్ మారుతుంటాయండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. మీరు
ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకల్లా బాగా సపోర్ట్ చేస్తామండి. మంచిగా చెప్తాం, వాళ్ళకి తెలియకపోతే ఎట్లా అమ్ముకోవాలి, ఎట్లా ఏం లేదు అని డీటెయిల్ చెప్పిస్తామండి. వాళ్ళు కొత్తగా పెట్టే వాళ్ళు బాగా బాగా తీసుకోవచ్చండి.
కొత్తగా పెట్టే వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తారు. తక్కువ పెట్టుబడులు కూడా ఈజీగా సెట్ చేసుకునేలా చేస్తారండి. ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి, పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్గా తెప్పించాము. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మీకు పెయింట్ కాదండి, ఇది ఇదంతా ఫుల్ జెరీ అండి, వర్త్ జెరీ అండి.
ఓకే అండి. వర్క్ వర్క్ అండి. ఓకే
ఈ విధంగా జెరీ వస్తుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి, ప్యూర్ లైట్ వెయిట్ అండి. వెరీ వెరీ స్మూత్ క్లాత్ అండి.
ఓకే అండి. అవుట్ఫిట్ ఈ విధంగా ఉంటుందండి.
ఇదిగోండి శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. కొంగండి ఇది.
ఓకే అండి. ఓకే,
శారీ మొత్తం ఈ విధంగా ఫుల్ బుట్టీస్ వస్తాయండి. ఇదంతా జరీ అండి, జరీ బుట్టీస్ అండి.
జరీ బుట్టీస్ అండి. చాలా ఎక్సలెంట్ ఉందండి.
చాలా ఎక్సలెంట్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది.
కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే
చేతికి బిగ్ బార్డర్ వస్తుంది, రెండు చేతులకు వస్తుంది.
ఓకే అండి. స్టార్స్ చాలా బాగుందండి.
జరీ బుట్ట కూడా ఉంటుంది, స్టార్ బుట్ట కూడా ఉంటుందండి.
సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి.
సెల్ఫ్ డిజైనింగ్ అండి. ఇది లేటెస్ట్ మోడల్ అండి.
ఓకే
మీకు హోల్సేల్ ప్రైస్ అండి, జస్ట్ ఏడు వందల రూపాయలు ఓన్లీ అండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి. Seven hundred cost,
మీకు బయట fifteen hundred దాకా ఉంటుందండి. మనం only seven hundred rupees only అండి.
no G S T extra అండి.
నో జిఎస్టీ ఎక్స్ట్రా అండి. సేమ్ మీకు స్క్రీన్ పైన మీకు రేటుతో సహా ఉంటుందండి. మన షాప్ అడ్రస్ ఉంటుంది, ఫోన్ చేసి రావచ్చండి. మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము. మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవాలండి. క్యాట్లాగ్ పట్టు అండి ఇది. ఈ విధంగా ఎయిట్ కలర్స్ వస్తాయండి, ఎయిట్ శారీస్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే
మీ క్యాట్లాగ్ ఎట్లా ఉంటే అట్లా వస్తుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. డిజిటల్ డిజైన్ ప్లస్ జెరీ బుట్ట అండి.
ఓకే అండి. ఓకే
డిజైన్ డిజిటల్ ఉంటుంది, మళ్ళీ పైన జెరీ బుట్ట ఉంటుందండి.
ఓకే అండి.
మీడియం బార్డర్ ఉంటుంది, మీడియం బార్డర్ అండి.
ఓకే
జెరీ బుట్ట వస్తుంది, మొత్తం శారీ మొత్తం జెరీ బుట్ట వస్తుంది.
ఓకే అండి. డి డిజిటల్ ఫ్లవర్స్, జరీ బుట్ట.
మళ్ళీ డిజిటల్ ఫ్లవర్స్ వస్తుందండి. పట్టు చీర మాదిరి ఉంటుంది, మెత్త చీర మాదిరి ఉంటుంది. ఆల్ ఇన్ వన్ అండి. కొంగు ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి.
పార్టీ వేర్ శారీ అండి.
పార్టీ వేర్ శారీ అండి ఇది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి.
ఎక్సలెంట్ బ్లౌజ్ అండి. కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి దీంట్లో.
అవునండి, సూపర్ ఉంది. ఓకే
లేటెస్ట్ డిజైన్, రేట్ కూడా ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. క్లాత్ స్మూత్గా ఉంటుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. Eight hundred fifty rupees only అండి.
ఓకే అండి. ఎయిట్ హండ్రెడ్
డిజిటల్ పట్టు అండి.
ఫిఫ్టీ రూపీస్ అండి. Eight fifty price.
Eight fifty rupees only అండి. నో జిఎస్టీ అండి. మీకు స్క్రీన్ పైన నా రేట్తో సహా ఉంటుంది, చూసి మీ అడిగి తీసుకోవచ్చు అండి.
లేటెస్ట్ మోడల్ అండి, లేటెస్ట్ డిజైన్. మీనా బుట్ట వచ్చి వస్తుందండి.
ఓకే
Medium border, contrast border, contrast Meena బుట్ట ఉంటుంది.
okay అండి.
శారీ మొత్తం మీనా బుట్ట వస్తుందండి.
ఓకే
ఎయిట్ కలర్స్ వస్తాయండి. మీకు ఫోర్ కావాలంటే ఫోర్ కూడా తీసుకోవచ్చండి. మీకు శారీ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. అవుట్ఫిట్ ఈ విధంగా ఉంటుందండి.
ఈ విధంగా వస్తుందండి. కొంగండి ఇది.
ఓకే అండి, ఫుల్ గ్రాండ్ ఉందండి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి.
ఎక్సలెంట్ ఉన్నాయండి బుట్టాస్, చాలా బాగుందండి.
ఎక్సలెంట్ బుట్టీస్ అండి.
చాలా మంచి వర్క్ ఉందండి. అలాగే మీనా వర్క్ ఉందండి మనకు బార్డర్లో మొత్తము.
మొత్తం మీనా వర్క్ అండి.
సేమ్ సైజ్ బార్డర్ అండి బోత్ సైడ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్ ఉందండి.
మీకు రేట్ కూడా ఆఫర్ రేట్ అండి ఇది. మీకు షోరూంలో వచ్చేసి మీకు fifteen hundred to two thousand దాకా ఉంటుంది. మన రేట్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అండి. Eight hundred and eighty rupees only అండి.
okay అండి, ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ వరకు అమ్ముకోవచ్చండి.
ఉప్పాడ పట్టండి, latest model, excellent quality, high quality ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే అండి.
మీకు షోరూంలో టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు అమ్ముతారండి.
ఓకే
మీకు పట్టు చీరల షాప్లో అయితే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది. మనది wholesale wholesale with offer rate ఇస్తున్నామండి.
ఓకే అండి,
కలర్స్ చూడండి ఒకసారి, ఎక్సలెంట్ కలర్స్ అండి.
చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది.
పన్నెండు కలర్లు అండి, ట్వెల్వ్ కలర్ వస్తుంది.
Okay, twelve colours.
ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి, కొంగు మంచి డిజైన్ ఉందండి.
కొంగు పాట అండి ఇది. మంచి డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే
మీడియం బార్డర్ వస్తుంది. పెద్ద బుట్టీస్, చిన్న బుట్టీస్ వస్తాయండి.
ఓకే అండి.
ఇట్లా పెద్ద బుట్టి వస్తుంది, చిన్న బుట్టి వస్తుంది.
ఓకే
మళ్ళీ జెరీ లైన్స్ ఉంటాయండి శారీ మొత్తం.
ఓకే అండి, పెద్ద బుట్టి, చిన్న బుట్టి, zari lines.
Zari lines, gold border, contrast border మీకు ఎక్సలెంట్ అండి.
Okay
బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాయండి. ఎక్సలెంట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చానండి.
ఓకే అండి,
చాలా బాగుందండి, క్లాస్గా ఉంటుంది, చాలా క్లాస్ ఉంటుందండి.
అవునండి.
ఇది రేట్ కూడా మీకు ఆఫర్ రేట్ చెప్పబోతున్నానండి. జస్ట్ థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి. వెయ్యి రూపాయలు మాత్రమే అండి.
ఓకే అండి,
ఉప్పాడ పట్టు pure light weight అండి.
ఈజీగా eighteen hundred, fifteen hundred, two thousand వరకు అమ్ముకోవచ్చండి
టూ థౌజండ్ వరకు ఈజీగా, ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ వరకు ఈజీగా అమ్ముకోవచ్చు అండి, ఎవరి కెపాసిటీని బట్టి వాళ్ళు.
అండి.
లేటెస్ట్ మోడల్ అండి, డిజిటల్ డిజైన్ బుట్టి మోడల్.
ఓకే
దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ వేరే కూడా ఉన్నాయండి. మీకు క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఇవి ఓన్లీ ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి, ఫోర్ తీసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే అండి. ఓకే
శారీ మొత్తం ఈ విధంగా డిజిటల్ బుట్టీస్ అండి.
ఓకే అండి, కొంగునండి ఇది
ఇది కొంగండి, గ్రాండ్ కొంగండి, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఎక్సలెంట్ ఉందండి. అవునండి.
శారీ కూడా మొత్తం బుట్టీస్ తోటి చాలా గ్రాండ్గా వస్తుందండి.
ఓకే,
ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇదిగోండి,
లుక్, డిజైన్, కలర్స్ చాలా బాగున్నాయండి.
బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే అండి. ఈ విధంగా బార్డర్ వచ్చి
చిన్న బుట్టీస్ వచ్చి చేత బార్డర్ చిన్న బార్డర్ వచ్చి వస్తుందండి. కలర్స్ ఈ విధంగా వస్తాయి.
ఓకే
ఇది కంచిపట్టు డిజైన్ అంటారండి ఇది. మీకు రేట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అండి, ఆఫర్ రేట్ అండి.
ఓకే అండి. Okay
Just eight hundred fifty rupees only అండి.
ఓకే అండి.
మీరు టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు అండి.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ.
నెక్స్ట్ వెరైటీ అండి, బనారస్ మోడల్ అండి, లేటెస్ట్ డిజైన్.
ఓకే
మీకు దీంట్లో కూడా మోడల్స్ ఉన్నాయండి. డిజైన్ ఎక్సలెంట్ ఉంటే సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే అండి.
ఇది పట్టు పట్టు బనారస్ అండి, ఈ విధంగా వస్తుంది. బిగ్ డిజైన్, ఆన్లైన్ డిజైన్ అండి ఇది.
ఓకే అండి.
కొంగి విధంగా వస్తుంది.
ఓకే అండి. Online trending design, online trending design అండి ఇది.
sari మొత్తం ఈ విధంగా వస్తుంది. ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ అండి.
ఈ విధంగా ఫ్లవర్స్, హంసలు ఈ విధంగా వచ్చి ఉంటుందండి.
ఫ్లవర్స్ ఈ విధంగా ఉంటుంది. కొత్త డిజైన్ అండి. ఇప్పుడు మన మన వినియోగదారుల కోసం సపరేట్గా తెప్పించాము. ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
మీకు రేట్ కూడా ఆఫర్ రేట్ అండి, జస్ట్ పదకొండు వందల రూపాయలు మాత్రమే అండి. లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి.
మీరు బయట పోతే ఖచ్చితంగా టూ థౌజండ్ తక్కువ మీకు ఇట్లాంటి శారీ దొరకనే దొరకదండి.
ఓకే అండి.
ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది
ఓకే అండి. చిన్న సెల్ఫ్ డిజైన్తో మనకు ప్లేన్ ప్లేన్ లా కనపడిన సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి.
వస్తుంది సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. చేతికి మళ్ళీ ఇట్లా బార్డర్ ఉంటుంది.
బార్డర్ వస్తుంది.
ఎక్సలెంట్ మోడల్ అండి. ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
కలర్స్ ఇవి.
ఇట్లా బనారస్ మోడల్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే
మీకు సూపర్ డిజైన్ అండి ఇది. మీకు షోరూమ్ డిజైన్స్ ఇవన్నీ.
ఓకే అండి.
మీరు ఇట్లాంటి డిజైన్స్ మోడల్స్ మెయింటైన్ చేస్తే మీకు ఎక్కడ దొరకవండి ఇవి. ఇట్లాంటి ఐటమ్ ఇంత చీప్గా మనకి ఏ ఎక్కడ దొరకదండి.
ఓకే అండి. మంచి క్వాలిటీ, తక్కువ రేట్లో ఎక్కడ దొరకవండి.
బనారస్ మోడల్లో ఎక్కడ దొరకండి, ఓన్లీ హిందూ శారీస్ అండి, ప్యూర్ హోల్సేల్ అండి. మీకు కొంగు ఈ విధంగా వస్తుంది, శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి.
ఓకే
ఇది ప్రింట్ కాదండి, మొత్తం జరీ అండి.
ఓకే అండి.
ఈ విధంగా మొత్తం జరీ వస్తుందండి. ఇదిగోండి మొత్తం జరీ అండి ఇది.
ఓకే అండి. జరీ వర్క్,
మీకు మన క్లాసికల్ ప్రింట్ ఎట్లా వస్తుందో ఆ విధంగా అంత క్లాస్గా వస్తుందండి శారీ మొత్తం జరీ వర్క్ సూపర్.
పై వైపు మీడియం బార్డర్ ఉంటుందండి,
కింద మీడియం పెద్ద బార్డర్ ఉంటుందండి, పైన చిన్న బార్డర్ వస్తుందండి.
కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది.
ఎక్సలెంట్ వస్తుంది. మీకు ఇదంతా ఆఫర్ రేట్ అండి. మంచి కలర్స్ అండి. శారీ మొత్తం కలర్ ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే ఓకే
ఎక్సలెంట్ ప్లెయిన్ బ్లౌజ్, చేతికి బార్డర్ వస్తుంది. సూపర్ శారీస్ అండి. మీకు సిక్స్ కలర్స్ వస్తాయి. మీకు ఆఫర్ రేట్ అండి పన్నెండు వందల రూపాయలు ఓన్లీ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి. Twelve hundred cost.
మన దగ్గర త్రీ పీస్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
లేటెస్ట్ మోడల్ ఇప్పుడు కొత్తగా తెప్పించాము.
ఓకే
ఎక్సలెంట్ ఉంటుందండి డిజిటల్ డిజైన్. ఈ విధంగా బుక్లెట్ వస్తుంది. మీకు టెన్ పీసెస్ వస్తాయండి, టెన్ కలర్స్ ఈ విధంగా టెన్ ఉంటాయండి ఇక్కడ.
ఓకే అండి.
అండి. ఈ విధంగా కలర్స్ ఉంటాయి.
ఈ విధంగా కలర్స్ వస్తాయండి.
ఓకే అండి. టాప్ బాటము.
బ్యాగ్ టెన్ వస్తాయి. మీకు ఫైవ్ కావాలంటే ఫైవ్ ఇస్తామండి. టెన్ కావాలంటే టెన్ టెన్ తీసుకోవచ్చు, ఫైవ్ కావాలంటే ఫైవ్ తీసుకోవచ్చు అండి.
ఓకే అండి. టాప్ బాటమ్ చున్నీ ఉంటుంది.
టాప్ బాటమ్ మొత్తం ఇట్లా టెన్ పీసెస్ టెన్ బ్యాగ్ వస్తుందండి. L X L double X L three sizes ఉన్నాయండి.
ఓకే అండి.
సేమ్ మోడల్ ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ కూడా చూసుకోండి. మోడల్ డిజైన్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. సూపర్ ఉందండి.
సూపర్ గానే ఉంటుందండి.
కంపెనీ ఐటమ్ అండి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది.
కంపెనీ అయితే బ్రాండెడ్ ఐటమ్ అండి. కంపెనీ ఐటమ్ అండి. పదంశ్రీ కంపెనీ అండి ఇది.
ఓకే
బ్రాండెడ్ ఐటమ్ అండి. మొత్తం డిజిటల్ డిజైన్ వర్క్ వస్తుంది.
ఓకే
ఎంబ్రాయిడరింగ్ వర్క్ మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. మీకు కింద స్ట్రైట్ పాయింట్ కూడా వస్తుందండి ఈ విధంగా.
ఓకే అండి.
త్రీ పీస్ డ్రెస్ మీకు చున్నీ ఎక్సలెంట్ చున్నీ వస్తుందండి.
ఓకే
ఈ విధంగా బిగ్ చున్నీ వస్తుందండి.
అవునండి.
ఎక్సలెంట్ మోడల్ అండి. టెన్ పీసెస్ వస్తాయండి. మినిమం ఫైవ్ తీసుకోవాల్సి ఉంటుంది. మీకు రేట్ వచ్చేసి ఆఫర్ రేట్ అండి.
ఓకే అండి.
త్వరగా రావాలి. సైజులు L X L double X L three sizes అన్నీ ఉన్నాయండి. మీకు రేట్ ఆఫర్ రేట్ చెప్తున్నానండి. జస్ట్ ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి. ఓన్లీ ఫైవ్ hundred.
మీరు ఈజీగా Seven to nine hundred వరకు అమ్ముకోవచ్చు అండి.
ఓకే అండి. మీ చాయిస్ అండి. సెవెన్ టు నైన్ హండ్రెడ్ వరకు మీరు అమ్ముకోవచ్చు. చాలా ఎక్సలెంట్ ఉంటుందండి క్వాలిటీ అయితే. ఒకసారి విజిట్ చేసి మీరు చూడొచ్చండి అన్నీ.
ఇదంతా కాటన్ ఐటమ్ అండి. మనకి హ్యాండ్లూమ్ ఐటము మీకు త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
ఓకే అండి.
మీకు మధురై కాటన్ ఉంటుంది దీంట్లో.
ఓకే
మళ్ళీ వచ్చేసి గద్వాల్ శారీస్ అండి. ఇవంతా వెంకటగిరి శారీస్ వస్తుంది. మీకు చీప్ కా నుంచి హై క్వాలిటీ వరకు ఉంటాయండి.
ఓకే అండి. మిక్స్డ్ కాటన్ నుంచి అన్నీ ఉంటాయండి.
మొత్తం కాటన్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. బెంగాలీ కాటన్, వెంకటగిరి, మీకు గద్వాలు, కుప్పడము, ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
ఓకే అండి.
పట్టు silk mixing all varieties అంటే బాక్స్ ఐటమ్ అన్నీ ఉంటాయి.
okay క్యాట్లాగ్స్ ఉంటాయండి.
క్యాటలాగ్స్ ఉంటాయి.
బాక్స్ ఐటమ్ ఉంటాయి ఈ విధంగా.
బాక్స్ ఐటమ్ పట్టు అన్నీ ఉంటాయండి.
ఓకే అండి. చాలా రకాలు ఇంకా శారీస్ ఉంటాయండి. వీడియోలు అన్నీ అయితే చూపించలేము.
అన్ని మోడల్స్ చూపించలేము, మీరు
డైలీ వేర్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి.
మాట్లాడండి కొంచెం.
ఓకే అండి. చూడొచ్చు. డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
అవునండి. మన దగ్గర ఇట్లా లంగాలు ఉంటాయండి.
ఓకే.
టాప్ లైన్ లంగాలు, శారీ పెట్టుకోవచ్చు అండి.
శారీ పెట్టికోట్స్
ఇవి మీకు ఏ విధంగా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ విధంగా వస్తుంది.
ఒకటే క్వాలిటీ ఉంటుందండి.
పాప్లైన్ క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది.
ఓకే అండి. రెండు క్వాలిటీ ఉంటాయి.
దీంట్లోనే తక్కువ క్వాలిటీ కూడా ఉందండి.
ఓకే
ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. మీకు ఎక్సలెంట్ ఉంటాయండి. మీకు లైనింగ్లు కూడా ఉంటాయండి.
ఓకే
మీకు లైనింగ్లు ఎయిటీ సెంటీమీటర్స్, వన్ మీటర్, మీకు ఈ బ్లౌజ్ పీసెస్ అన్ని మోడల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
మీకు ఇప్పుడు కార్తీక మాసంలో తులసి పూజకి వాటికి కావాల్సిన మోడల్స్ అన్ని వస్తాయండి. కాటన్, కలంకారీ, ఈ విధంగా పట్టు డిజైన్. మీకు బ్లౌజ్ పెళ్ళిళ్ళకి పెట్టడానికి మీకు థర్టీ రూపీస్ దగ్గర నుంచి గౌరీ, మీకు జరీనా, ఆల్ టైప్స్ మోడల్ ఉంటాయి.
ఓకే
మీకు వచ్చేసి ఫాల్స్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
మీకు ఈ ఫాల్స్ పాప్లైన్ ఫాల్ ఉంటుందండి, బాగా మందం ఫాల్.
ఓకే
బిగ్ ఫాల్ ఉంటుంది, స్మాల్ ఫాల్ ఉంటుంది, మీకు అన్ని సైజెస్ ఉంటాయండి. బ్లౌజ్లో డిజైన్స్ మీకు థర్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు డిజైన్స్ చాలా ఉన్నాయండి. Eighty centimetres and one metre all వచ్చేసాయండి.
okay అండి.
లేటెస్ట్ డిజైన్ తెప్పించామండి కార్తీక మాసం కోసము మరియు పెళ్లిళ్ళ సీజన్కి. ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీకు జిఎస్టీ ఏమి ఉండదండి. మీకు స్క్రీన్ పైన విత్ రేట్తో సహా ఉంటుంది. ప్రతి పీస్కి రేటు స్క్రీన్ పైన ఉంటుంది. మన షాప్ అడ్రస్ ఉంటుంది, సెల్ ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు అడ్రస్ ఏదైనా కనుక లేని వాళ్ళు ఉంటే కూడా ఫోన్ చేసి రావచ్చండి. మీ ఆటో వాళ్ళకి మేము అడ్రస్ చెప్తాము. డైరెక్ట్ షాప్ ముందు వచ్చి దిగొచ్చండి. ఓకే అండి, thank you అండి. విజిట్ చేయండి.